ఇవాళ చెన్నుపాటి వేణుమాధవ్ అతను బాలకృష్ణ గారిపై ఒక కంప్లైంట్ చేశారండి. దీన్ని ఎలా చూస్తారు అసలు మీరు?
డీసీపీ రాధాకిషన్ గారు అరెస్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి.
అవును.
రీసెంట్గా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో చెన్నుపాటి వేణుమాధవ్ అనే ఆయన ఆయన మీద మళ్ళీ కేసు పెట్టాడు. Three eighty six, three sixty five, అలాగే three forty one, one twenty B read with thirty four ఇలా నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇక వివరాల్లోకి వెళ్తే అసలు ఏం జరిగింది అంటే, అప్పుడెప్పుడో మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు టూ థౌజండ్ లెవెన్ అనుకోండి మోర్ ఆర్ లెస్, అప్పుడు ఏం జరిగిందంటే అమెరికాలో ఎంబీఏ పూర్తి చేసి చెన్నుపాటి వేణుమాధవ్ ఆయన ఆయన సొంతూరులో ఏదో చిన్న బిజినెస్ పెట్టుకుందామని వచ్చాడు, మెడికల్ లైన్ కాబట్టి ఆయన. సో ఇక్కడ మన రోడ్ నెంబర్ సెవెంటీ టూ అంటే ఏమొస్తుంది, నవనిర్మాణ్ నగర్ అలా ఆ పరిసరాలు, రోడ్ నెంబర్ సెవెంటీ టూలో క్రియా హెల్త్ కేర్ అని ఒక కంపెనీ పెట్టాడు. వీళ్ళ డ్యూటీ ఏంటంటే అంబులెన్స్లు నడిపించడం, అంబులెన్స్ సర్వీసులు, అలాగే అక్కడక్కడ హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం వీళ్ళ డ్యూటీ. అండ్ అప్పట్లో వన్ నాట్ ఎయిట్ ఈఎంఆర్ఐ ఇవన్నీ బాగా ఎక్కువ తిరిగే సమయాల్లో వీళ్ళకి కొంచెం క్రేజ్ వచ్చింది. ఆ మధ్యకాలంలో అంబులెన్స్లు బాగా తిరిగేవి, మీకు తెలుసో లేదో.
అవును. అవును.
ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరో ఒకరు ఫోన్ చేసినా బాగా అంబులెన్స్లు తిరిగేవి. ఈ మధ్య తగ్గిపోయాయి కానీ అప్పుడు బాగా తిరిగేవి. వైఎస్ఆర్ గారి ఆరోగ్యశ్రీ పథకం వచ్చాక కూడా ఇంకా బాగా డిమాండ్ ఉండే అప్పట్లో.
హ్మ్.
సో ఆయన డ్యూటీ అది. అనుకోకుండా జస్ట్ కొంతకాలానికే ఆ కంపెనీ రెండు వందల యాభై కోట్లకి ఎదిగింది.
ఓ.
ఆయన షేర్ మార్కెట్లో కూడా ఎంట్రీ ఇచ్చిన తర్వాత అండ్ అలా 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 పెరిగేసరికి ఆయన ఏమనుకున్నాడు, నాకు ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ని పెట్టుకుంటే బాగుండు కదా అని ఒక ఆలోచన వచ్చింది. గోపాల్, రాజ్, రవి అండ్ నవీన్ అనే ఒక నలుగురిని పార్ట్నర్లుగా పెట్టుకున్నాడు. బాలాజీ అనే ఒక ఆయన్ని సీఈఓగా పెట్టుకున్నాడు. వ్యవహారం బాగానే సాగింది. ఆంధ్రప్రదేశ్ మంది, నెక్స్ట్ యూపీ ఈయన టార్గెట్.
హ్మ్.
ఈ నలుగురు పార్ట్నర్స్ కలిసి ఫ్రెండ్స్ అయిపోయారు.
అంటే ఈ వ్యాపారం విస్తరించదలిచారు వీళ్ళు.
విస్తరించుకోవడానికి అనుకుంటే ఈ నలుగురు కొత్తగా వచ్చిన నలుగురు పార్ట్నర్లు ఫ్రెండ్స్ అయ్యి వీడిని దోచుకున్న అసలు ఉన్న షేర్లన్నీ మనమే లాక్కుంటే బాగుండు కదా అనే ఒక దురాలోచన వచ్చింది వీళ్ళకి.
హ్మ్.
ఇతన్ని హింసించడం మొదలుపెట్టారు. మా నలుగురు ఇప్పుడు మన ఇద్దరము నా షేర్ ఓకేనండి, ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు ఓకే.
హ్మ్.
నలుగురు పార్ట్నర్లు పెట్టుకుంటే twenty five twenty five twenty five twenty five అయ్యింది ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
ఐదుగురు ఉండేసరికి ట్వంటీ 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 అయింది.
అవును.
ఈ నలుగురు కలిసి ఏకమైతే ఎయిటీ పర్సెంట్ షేర్లు వీళ్ళవే కదా.
అవును.
అప్పుడు నా నాకు ఇచ్చండి చచ్చినట్టు ఇవ్వాల్సిందే. ఇప్పుడు వాళ్ళు హెడ్ అయిపోతారు అవుతారు.
అవును. మెజారిటీ వాళ్ళు అవుతారు.
సో అట్లా వాళ్ళు ఇతన్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తే గోల్డ్ ఫిష్ అడోప్ అనే ఒక కంపెనీకి చెందినటువంటి ఎండి చంద్రశేఖర్ ఆయన్ని ఈయన కలిశాడు.
హ్మ్.
ఊరికే సరదాగా ఏదో ఇప్పుడు మన హోటల్లో అట్లా కలిసినట్టుగా, ఇదండి నా ప్రాబ్లం అని చెప్తే ఆయన బాగా క్లోజ్ అయ్యి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి, ఒక పని చేయి, నీకున్న నాలుగు లక్షల షేర్లు నా పేరుని ట్రాన్స్ఫర్ చేయి, అప్పుడు నిన్ను వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టరు, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అన్నాడు.
హ్మ్.
ఈయన నమ్మేసి నా దగ్గర ఉంటే ప్రమాదం కదా అని చెప్పి ఆ నాలుగు లక్షల షేర్లని ఇతని పేరుకి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ చంద్రశేఖర్ ప్లస్ ఆ నలుగురు మళ్ళీ ఒకటైపోయారు.
ఓ <chuckles>
ఈయన షేర్లన్నీ కూడా మళ్ళీ చంద్రశేఖర్కి వెళ్ళిపోయాయి.
ఇదేదో చూడటానికి సినిమా స్టోరీ లాగా ఉందండి.
అలాగే ఉంది. ఇక ఒకరోజు ఏడుపు మొహం వేసుకొని అలా డ్రైవ్ చేస్తా ఫిలిం నగర్ నుంచి అలా గచ్చిబౌలి సైడ్ వెళ్తుంటే గబగబా టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళందరూ వచ్చి నన్ను ఆపేశారు.
ఆ!
మరి చెన్నుపాటి వేణుమాధవ్ని ఆపి, నేను task force task force S I Mallikarjun అంటే ఆయన మల్లికార్జునే, టాస్క్ ఫోర్స్ ఎస్ఐ మల్లికార్జునే, నీ మీద పలానా కేసులు ఉన్నాయి రా చెబితే తీసుకెళ్ళి సికింద్రాబాద్లో టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎస్ఐ గట్టుమల్లు అని ఒక ఆయన ఉంటే ఆయన క్యాబిన్లో ఈయనను కూర్చోబెట్టారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కాసేపట్లో ఈయన ఎస్సీ మన సీఈఓగా పెట్టిన బాలాజీ వచ్చాడు, ఆ గోపాలు, నవీన్, రాజు, రవి అందరూ వచ్చారు, ఈ చంద్రశేఖర్ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ వచ్చేసరికి అందరూ ఒకటి అయిపోయారు విత్ పోలీసు వాళ్ళతో సహా.
ఓకే.
ఈయనకి అప్పుడు సీన్ అర్థమైంది, ఓహో వీళ్ళందరూ ఒకటి, ఇప్పుడు నేను ఖచ్చితంగా నా షేర్లు ఇచ్చేయాలి, నేను కష్టపడి సంపాదించుకున్నా, వీళ్ళేమో అక్రమంగా దోచుకోవాలనుకుంటున్నారు, ఏం చేయాలి అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఇచ్చేద్దాంలే అనుకున్నారు, అంతమించి ఇంకేంలా. నెక్స్ట్ డీసీపీ దగ్గర తీసుకెళ్లారు. ఆ డీసీపీయే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న రాధాకిషన్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అరెస్ట్ అయిన రాధాకిషన్.
ఓకే.
ఓకేనా?
అది. ఆ!
ఆయన కూడా ఏమన్నాడు అంటే, ఏమ్రా ఇలా చేస్తావా, నువ్వు జైలుకి వెళ్తావు ఖచ్చితంగా అని చెప్పి ఆయన కూడా బెదిరించడం.
హ్మ్.
డీసీపీ కూడా బెదిరించేసరికి ఏం చేయాలి నాకు అర్థం కాల. ఇక ఒకనొక టైంలో మన లహరి రిసార్ట్స్ ఎండి సంజయ్ ఉన్నాడు కదా, ఈయనకు ఫ్రెండ్ అనమాట.
అవునండి. హ్మ్.
టైంకి గుర్తొచ్చాడు. గుర్తొచ్చి ఆయనకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది అని చెబితే, ఆయనకి డీజీపీ బాగా క్లోజ్, డీజీపీకి చెబితే డీజీపీ డీసీపీకి కాల్ చేసి ఏమయ్యా రాధాకృష్ణ ఏదో జరుగుతుందంట ఏంటి కథ అని అడిగితే, అదేం లేదండి, అతన్ని మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశాము, ఇంకా చాలా కేసులు ఉన్నాయి మనోడి పైన, మీరు ఇవేం పట్టించుకోవద్దు అంటే ఆ డీజీపీని కూడా మాయ చేశారు బాల రాధాకిషన్.
హ్మ్. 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 హ్మ్.
ఇక నీ పని అయిపోయింది, నిన్ను ఎవరూ కాపాడలేరు, మర్యాదగా షేర్లన్నీ ఇచ్చేసేయి అని చెప్పి బెదిరించారు.
హ్మ్.
ఈయన బెదరడానికి పక్క ఆ గట్టుమల్లు క్యాబిన్ పక్కన ఇంకో ఎస్ఐ క్యాబిన్ ఉంటే అక్కడ ఒక ఖైదీ ఉన్నాడు, ఎవడో ఒకడు ఏదో కేసులో వచ్చాడు.
హ్మ్.
వాడిని చితక బాదారు ఈయన కళ్ళ ముందు, ఇతను బెదరాలని, అతనికి చితక బాధితే ఈయన బెదరాలి.
ఓకే. హ్మ్.
చూడు నీ పరిస్థితి కూడా అలా అవుతుంది, జాగ్రత్త, నీ ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, పెళ్ళాం ఉంది, తల్లి ఉంది, మర్యాదగా ఇచ్చేసేయి, లేదంటే ఇక నీ కథ అయిపోయినట్టే అని చెప్పితే ఈయన తప్పని పరిస్థితిలో షేర్లన్నీ వాళ్ళకి ఇచ్చేసి వచ్చి నెక్స్ట్ మీడియాకి చెప్పినా ఇంకెవరికైనా లీక్ చేసినా, నువ్వు పోలీస్ దగ్గరికి వెళ్ళినా ఏం చేయను, ఎందుకంటే నేనే డీసీపీని, నన్ను దాటి నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, పోనీ మీడియాకి చెప్పినా నిన్ను చంపేయడానికి ఐదు నిమిషాల పని కాదు మాకు, ఏదో కేసులో నిన్ను మళ్ళీ ఇరికిస్తా నేను, నిన్ను కాకపోతే మీ ఇంట్లో వాళ్ళనే ఇరికిస్తా, జాగ్రత్తగా వెళ్ళిపో అంటే సైలెంట్గా వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ రోజు వరకు అలాగే బ్రతుకుతున్నాడు, పోన్లే మళ్ళీ సంపాదించుకుందాం అని.
హ్మ్.
అన్ఎక్స్పెక్టెడ్గా రాధాకిషన్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అరెస్ట్ అయ్యేసరికి గతంలో ఈయన చేసిన దందాల తాలూకుల బాధితులు అందరూ కూడా ఒక్కొక్కరుగా పోలీస్ స్టేషన్లకు వచ్చి ఒకప్పుడు నన్ను ఇలా చేశారండి అని ఇప్పుడు ఈయన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని రాధాకిషన్ పైన three eighty six, three sixty five, three forty one, one twenty B read with thirty four ఇలా నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
హ్మ్. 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 హ్మ్.
దీని ఆధారంగా మళ్ళీ ఇప్పుడు ఆయన ఫోన్ ట్యాపింగ్ నుంచి బయటకు వచ్చినా దీ ఈ కేసులో చచ్చినట్టు ఇరుక్కుంటాడు.
హ్మ్.
ఇలా దర్యాప్తు అక్కడ పది లక్షలకే అమ్ముడుపోయాడు యాక్చువల్లీ అప్పుడు ఆ బాండ్ల టైంలో, షేర్ల టైంలో పది లక్షలు ఇస్తామంటే ఆ పని కానిచ్చేసాడు.
అది. హ్మ్.
ఆయన పాపం కష్టపడి అప్పుడే రెండు వందల యాభై అంటే ఆ టైంలో ఈయనని కొట్టే టైంలో ఇంకో రెండు మూడు వందల రెట్లు ఎక్కువే ఉండుంటుంది, కనీసం మూడు వందల కోట్లన్నా పాపం సంపాదించి ఉండొచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన అమెరికా నుంచి ఎన్ఆర్ఐ రిటర్న్ లాగా వచ్చి బాగా సంపాదించాడు అఫ్ కోర్స్, బట్ ఏదో అట్లా అయిపోయింది.
అవును. హ్మ్.
అలాంటి ఎన్ఆర్ఐలని ఇంకెంతమందిని వీళ్ళు దోచుకున్నారు అనే కోణంలో ఇప్పుడు మళ్ళీ దర్యాప్తు జరుగుతుంది.
హ్మ్.
అది జరిగింది.
ఎవరు చేసిన పాపం వాళ్ళకి తప్పకుండా తగులుతది.
అవును,
ఎక్కడికి పోదంటానికి ఇదొక ఉదాహరణలా కనిపిస్తుందండి విజ్ఞాన్ గారు.
ఇదొక ఉదాహరణ.
ఇప్పుడు అప్పుడు పాపం చేశాడు. ఆ బాధితులందరూ ఇప్పుడు ముందుకొస్తున్నారు.
ఎస్,
ఇంకా కేసు అంటే ఉచ్చు బిగిస్తుందంటారు చూడండి.
హండ్రెడ్ పర్సెంట్ ఈయన ఇప్పుడు అరెస్ట్ అయింది ఫోన్ ట్యాపింగ్కే.
అవును.
గతంలో చేసిన దందా తాలూకు అందరు బయటకు వచ్చేసరికి ఇప్పుడు వాటిలో కూడా అరెస్ట్ అయిపోయింది.
ఎప్పుడైనా సరే అత అతను దొరికాడని తెలిసిందనుకోండి, పాత కేసులు మొత్తం ఎవరైతే ఇబ్బంది పడ్డారో అందరూ కూడా ముందుకొస్తారు. ఇప్పుడు బ అంటే ధైర్యం వస్తది.
వచ్చారు ఇప్పుడు అయ్యా.
ఒక.